Praise the lord. మన పరిశుద్ధుడు రక్షకుడు యేసుక్రీస్తు వారి కృప కలిగిన నామమున ఈ విశ్రాంతి దినమందు దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. దేవునిని మనం గట్టిగా హత్తుకొని జీవించాలి. ఆయనను విడిచిపెట్టినటువంటి జీవితము నష్టాలకి, అలాగనే జీవితంలో ఉన్నటువంటి క్షేమానికి దూరం అయిపోతాం. నష్టానికి దగ్గర అయ్యి క్షేమానికి దూరం అవుతాం. ఒకసారి ఇలాగనే పరిశుద్ధుల జీవితాల్లో జరిగిన విషయాలని ధ్యానించుకుందాము. దేవునిని హత్తుకొని తర్వాత దేవునికి విరోధంగా ఉంటే ఏం జరుగుతుందో ఈ రోజున వాక్య ధ్యానము యోబు గ్రంథము 27వ అధ్యాయము 6వ వచనంలో నుంచి వాక్యాన్ని ధ్యానించుకుందాము.
నా నీతిని విడువక గట్టిగా పట్టుకొందును.
మనము దేవుని యొక్క శరీరంలో రక్తంలో భాగమై ఉంటాం. మన శరీరంలో ఉన్నటువంటి రక్తం మనలో లేకుండా పోతే ఆ మనుషుని యొక్క జీవం అనేది కొట్టివేయబడుతుంది. దేవునిలో భాగముగా ఉన్న మనం, దేవునిలో భాగస్థులమైనటువంటి మనం ఆ పేరు చెప్పుకొని ఆయనలో మనం ఉన్నామని చెప్పుకొని రక్తము మనుషుల్లో నుంచి తీసివేయబడితే ఎలాగైతే జీవాన్ని కోల్పోతాడో, ఆయనలో ఉన్నామని చెప్పుకొని ఆయనకి వేరుగా ఉంటే మనకి కూడా జీవం అనేది, అనగా భౌతికంగా, ఆధ్యాత్మికంగా, ఆత్మీయంగా జీవాన్ని కోల్పోతాం. భౌతికంగా అంటే ఊపిరి పోదు, కాకపోతే బతికినా కానీ చనిపోయినటువంటి మనుషులు ఎలాగుంటారో అలాగుంటాం, బతుకుతూనే ఉంటాం, కానీ ఆ జీవితానికి ఏ ఉపయోగం ఉండదు, అలాగుంటాం.
దేవుని మనుషులైనటువంటి దేవుని ప్రజలు ఏం చేయాలంటే దేవునిని హత్తుకొని ఆయన నీతిని, యేసు ప్రభువే నీతి, ఆయనని కలిగి ఆయనతో పాటు జీవించినన్ని రోజులు కూడా గొప్పగా సహాయం ఉంటుంది. ఎంత గొప్పగా అంటే అంతటి గొప్ప సహాయాన్ని కలుగజేసే దేవుడు. నువ్వు పాత నిబంధన కాలంలో మోషే దేవుని ప్రజలతో చెప్తాడు, నువ్వు ఒకసారి మీ పితరులు నువ్వు అడుగు, మీ జీవితాల్లో చేయబడినటువంటి కార్యాలు అంతకు మునుపు ఎప్పుడన్నా ఎవరన్నా చెప్పుకోవటం విన్నారా అంటే మీకు సమాధానం లేదు అనే వస్తుంది. అంతగా దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలను జరిగించుట ద్వారా మీకు జీవితాలకి దేవుడు క్షేమాన్ని, నెమ్మదిని తీసుకొని వచ్చిండు అని మోషే దేవుని ప్రజలకు చెప్తా ఉంటాడు. లేఖనంలో చెప్పబడినట్లు ఆ రోజును నా నీతిని విడువక గట్టిగా పట్టుకుంటా. మన నీతి ఆమేన్ దేవుని యొక్క పవిత్రమైనటువంటి క్రీస్తు. మన నీతి దేవుని యొక్క రక్త మాంసాలలో భాగమైనటువంటి క్రీస్తుని నీతి. ఈ నీతిని, ఈ క్రీస్తుని, ఈ యేసు ప్రభువుని ఎల్లకాలం జీవితం అంతా కూడా పట్టుకొని నడవాలి. నువ్వు కొన్ని రోజులు ఉంటా, పక్క తప్పుకుంటా, ఇట్లాగున్నావు అనుకో, సంవత్సరానికి 12 నెలలు ఉంటే ఈ 12 నెలలు ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఎప్పుడన్నా ఎన్నడన్నా ఒక్కొక్క నెల వచ్చి ఈ ఒక్క నెల ఈ ఒక్కసారికి నేను రాను, ఈ సంవత్సరం ఒక్కసారికి నేను రాను అని పక్క తప్పుకుంటుందా? ఇప్పుడు నవంబర్ నెల ఉంది, ఈ నవంబర్ నెల పక్క తప్పుకొని డిసెంబర్ నెల వస్తుందిలే, ఈ ఒక్క సంవత్సరం నన్ను మర్చిపోండి అని చెప్పి నన్ను చెప్తుందా? ఏ మాత్రం కూడా అటువంటి పరిస్థితి అనేది రాదు. ఆయనలో ఉండి ఆయనలో జీవించాల్సినటువంటి మనము అటు ఇటు తిరగటం ఎందుకు? కొన్ని రోజులు అటు పోతా ఇటు పోతా అని చెప్పినని అటు పోయి ఉండి రావటం వల్ల మనకి మనమే నష్టాన్ని కలుగజేసుకుంటాం. మన జీవితాలని పాతి పెట్టుకుంటాం మనమే. అలాగని జరిగింది, అలాగని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నది. అప్పటిదాకా ఆశీర్వదించబడిన మనిషి, దేవుడంటే భయం కలిగిన మనిషి, అప్పుడు దాకున్నటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటివి, ఆ చెత్త, మన్ను, గడ్డి, చెదారం ఉంటాయి కదా. అంతా ఒక మనిషికి ఏదైతే నష్టాన్ని కలుగజేస్తుందో అవన్నీ ముందు వరుసలో ఉంటాయి మనిషికి, వెనక వరుస కాదు. ఏదైతే మనిషికి నాశనం కలుగజేస్తాయో అవన్నీ మనిషికి ముందు వరుసలో ఉంటాయి. ఆ పరిస్థితుల్లో దేవుని మనుషుడు దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు దాకా వాళ్ళ తండ్రి దాకా ఆ చెత్త చెదారం, ఆ తొంగ, ఆ నాసు, ఆ పీసు అని అన్ని ఆ మొత్తం కూడా ముందు వేసుకొని ఉన్నారు. ఈ యెహోషాపాతు ఏం చేసినట్టే వాటిని అన్నిటిని కూడా అట్లా విసిరి కొట్టేసిండు. ఈ చెత్త, ఈ మన్ను, ఈ మశానం, ఇదంతా నాకొద్దు. మన్ను మశానం అంటారు కదా, ఇదంతా నాకొద్దు, దేవునిని మాత్రమే నేను ఆనుకొని ఉంటాను అని అప్పటి వరకు ఉన్నటువంటి దేవునికి విరోధమైనటువంటి వాటిని అన్నిటిని కూడా విసిరి కొడతాడు. దేవుణ్ణి గట్టిగా పట్టుకుంటాడు. క్రీస్తుని ఒక్క మాసంలో మొదటి వారంలో ఒక్కరోజు ఆయన శరీరంలో రక్తంలో భాగముగా ఉన్నటువంటి మనము అదే స్థితిని మన జీవిత కాలం కొనసాగించాలి. లేకపోతే మనకై మనమే హాని తలపెట్టుకుంటాం, మనకై మనమే కీడును కలగజేసుకుంటాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో 17:4 వచనం, పేజ్ నెంబరు 372, 17వ అధ్యాయంలో 4వ వచనం, 4వ వచనంలో రాయబడి ఉన్నది, బయలు దేవతను ఆశ్రయింపక తన తండ్రి దేవుని ఆశ్రయించుచు ఇశ్రాయేలు వారి చర్యలను వెంబడింపక ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచును. ఏం జరుగుతూ ఉన్నదంటే, తనతో పాటు ఉన్నటువంటి తన రక్త సంబంధికులు, తోబుట్టువులు వాళ్ళందరూ కూడా బయలుదేవతను ఆశ్రయించి నడుచుకుంటూ ఉన్నటువంటి ఆ పరిస్థితుల్లో యెహోషాపాతు ఏం చేసిండంటే, దావీదు మొట్టమొదటి దినాల్లో దేవునిని ఎలాగైతే ఆశ్రయించి దేవునిని ఎంతగా హత్తుకొని ఉన్నాడో అదే స్థితిని యెహోషాపాతు తన జీవితంలో అనుసరించడం మొదలుపెట్టిండు. చాలా మందికి మొట్టమొదట్లో దేవునితో ఉన్నంత సాంగత్యము, సాన్నిహిత్యము ఆ తర్వాత ఉండదు. యెహోషాపాతు దావీదుకి మొదటి దినాల్లో ఎంతటి సాంగత్యం దేవునితో ఉన్నదో అదే సాన్నిహిత్యాన్ని యెహోషాపాతు దేవునితో ఏర్పరచుకున్నాడు. కనుక దేవుడు ఏం చేసిండంటే యెహోషాపాతుని గట్టిగా చేసుకుంటా పోయిండు. దేవుడు ఒక మనుషుణ్ణి గట్టిగా నాటుతాడు. ఎప్పుడంటే ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయన యందు నిరీక్షణ కలిగి ఆయనతో పాటు నడుస్తూ ఉన్నారనుకోండి, వాళ్ళ జీవితాలు ఏమైతాయి అంటే స్థిరంగా దేవునిలో గట్టిగా అవుతాయి. స్థిరంగా దేవునిలో గట్టిగా అయిపోతారు. తర్వాత వచనంలో చూసినట్లయితే ఐదవ వచనం, కాబట్టి యెహోవా అతని చేత రాజ్యంను స్థిరపరచెను. యూదా వారందరూ యెహోషాపాతునకు పన్ను ఇచ్చుచుండిరి. అతనికి ఐశ్వర్యమును ఘనతయు మెండుగా కలిగెను. రాజ్యాన్ని ఏం చేస్తా ఉన్నాడంటే స్థిరపరుస్తా ఉన్నాడు దేవుడు. మనకి కొద్దిగా ఏదైనా సరే ఒక కలిమి అనేది, దేవుని ఆశీర్వాదం అనేది కలిగిందా అనుకోండి, అప్పటికే ఎక్కడ లేనటువంటి గర్వం అనేది మన హృదయంలో చిన్నగా పునాది తీసుకొని పిల్లరేసుకొని స్లాబ్ వేసుకోవటం మొదలు పెడుతుంది. అంటే చిన్నగా గూడు కట్టుకుంటా ఉంటుంది దేవుని ఆశీర్వాదం కొద్దిగా రాగానే. యెహోషాపాతు దేవునిలో స్థిరపరచబడతా ఉన్నాడు. ఐశ్వర్యము మెండుగా కలిగింది. అంటే సమృద్ధిగా దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆ మనుషుణ్ణి దీవిస్తా ఉన్నాడు. ఎప్పుడు దీవిస్తా ఉన్నాడంటే దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు. నేను కూడా మీరు ఒకసారి ఈ వాక్యాలు ఇవన్నీ చూసినట్లయితే దేవుణ్ణి మాత్రమే మనం అనుసరించాలి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి మరొకడు ఇంకొకటి ఇంకొకటి పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అనుకోండి, క్రైస్తవుడు అయినా సరే, దేవునిలో ఉన్నటువంటి మనుషుడైనా సరే, ఇంకొకటి ఇంకొకటి వ్యవహారాలు నడిపిస్తూ ఉన్నాడు అనుకోండి, ఇంకొక దాంట్లో ఇంకొక దాంట్లో మునిగి తేలుతూ ఉన్నాడు అనుకోండి, వాళ్ళు ఎట్లయినా ఉండనియండి, మన జీవితం మన చేతిలో ఉంది, మనము మన జీవితాన్ని దేవునిలో కట్టుకోవాలా అని చెప్తా ఉంటాం. యెహోషాపాతు కూడా ఆడున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా యెహోషాపాతుకి విరోధంగా ఉన్నాయి. దేవుని ప్రజలే దేవుని కాదని మరొక దేవత అంట, మరొక దేవత అంట. ఎవడైనా సరే బుద్ధి జ్ఞానం ఉండేవాడు, తల్లిదండ్రులు ఉన్నాగా ఇద్దరిని తల్లిదండ్రుల స్థానంలో నిలిపి వీళ్ళే నా తల్లిదండ్రులు అని చెప్తాడు. ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు ఎవడన్నా చెప్తాడా? తల్లిదండ్రులు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు అసలైన వాళ్ళు ఉన్నారు, వాళ్ళని కాదని మరొక ఇద్దరిని తీసుకొచ్చి పక్కన నిలబెట్టి వీళ్ళే నా తల్లిదండ్రులు అని చెప్పుకుంటాడా ఎవడైనా సరే? ఎవడు కూడా కనీసం ఇంత ఆలోచన ఉన్నటువంటి వాడు ఎవ్వడు కూడా చెప్పడు. ఈ ప్రజలకి దేవుడు ప్రత్యక్షమైనటువంటి దినం మొదలుకొని వాళ్ళని నడిపించినన్ని రోజులు చెయ్యి ఇచ్చి బయటకు తీసుకురాలేనటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు వాళ్ళని బయటకు తీసుకొచ్చి వాళ్ళ జీవితాలకు మరొక దైవము లేదు అని చెప్పబడినటువంటి రోజులు మొదలుకొని వాళ్ళ యొక్క పితరుల దినములన్నీ కూడా, వాళ్ళ పితరులు జీవించిన అన్ని రోజులు కూడా ఎప్పుడు ఎవ్వరు కూడా పెట్టుకోనటువంటి దేవతల్ని, వాళ్ళకి ఇష్టమైనటువంటి దేవుళ్ళని నిలుపుకొని ఇదే మా దేవత, ఈయనే మా దేవుడు అని చెప్పనని వాటి అంబడి సోయి లేకుండా, కనీస స్పృహ లేకుండా ఎగిరి తిరుగుతూ ఉన్నారు, కనీస స్పృహ లేకుండా. అప్పటిదాకా వాళ్ళకొకటే దేవుడు, రక్షించేటువంటి దేవుడు. ఆ దేవుణ్ణి వాళ్ళు ఏం చేస్తా ఉన్నారంటే మర్చిపోతా ఉన్నారు. మర్చిపోయి ఏం చేస్తా ఉన్నారంటే తిరుగుతా తిరుగుతా ఉన్నారు. ఏది వాళ్ళు చేయనటువంటి పనుల్లో నిలబడి అదే మనకి జీవనాధారం అన్నట్లుగా ఆ దేవుళ్ళని దేవతలను నిలుపుకొని వాళ్ళ జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారు. అదే పరిస్థితుల్లో ఉన్నటువంటి యెహోషాపాతు అవన్నీ నాకు అవసరం, నాకు వద్దు, నాకు అవసరం లేదు, వీడెవడురా నిన్న మొన్న వచ్చినోడు, మనకి మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? వాళ్ళు కావాలా, కాపాడేటువంటి వాడు కావాలా, మన జీవాన్ని తీసివేయనటువంటి మనుషుడు కావాలా, మనల్ని లెక్క చేసేటువంటి మనిషి కావాలా, మన ప్రాణాలకి గ్యారెంటీ ఇచ్చేటువంటి వాడు కావాలా అని యెహోషాపాతు ఏం చేస్తాడంటే మూడవ వచనంలో రాయబడి ఉన్నది. మూడవ వచనంలో యెహోవా అతనికి సహాయుడై ఉండగా యెహోషాపాతు తన తండ్రి అయిన దావీదు ప్రారంభ దినములలో నడిచిన మార్గమందు నడుచుచు దేవుణ్ణి అనుసరించిండు. దావీదు ప్రారంభ దినాల్లో దేవుణ్ణి ఎలాగైతే అనుసరించిండో అదే అనుకరణ యెహోషాపాతు దావీదు ఎలాగైతే అనుసరించిండో మొదటి దినాల్లో అదే అనుకరణ ఈ యెహోషాపాతు దేవుని ఎడల చూపించిండు. ఏ పరిస్థితుల్లో అంటే మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా బయలుదేవతను పూజించుకొని వాళ్ళు చేయకూడదు అని దేవుడు చెప్పినటువంటి పనిని చేస్తా ఉన్నటువంటి ఆ ప్రజల మధ్యలోనే యెహోషాపాతు ఏం చేస్తా ఉన్నాడంటే దేవునిని మనపూర్వకముగా అనుసరించడం మొదలుపెట్టిండు. అందుకు దేవుడు కూడా యెహోషాపాతుకి తోడై ఉండి ఆ మనుషుని యొక్క రాజ్యాన్ని, ఆ మనుషుని యొక్క బలాన్ని గట్టిగా చేస్తా ఉన్నాడు. దేవుడు మనల్ని స్థిరంగా నాటే దేవుడు. మన కుటుంబాలని, మన జీవితాలను, మనకు కలిగినటువంటి మన యొక్క ఉద్యోగం వరకు ఆయన యొక్క స్థిరత్వం అనేది, ఆయన యొక్క బలం అనేది మనకి కనపడుతుంది. ఎప్పుడంటే మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి పనుల్లో మనం తల మునకలై ఉండకుండా, వాళ్ళ యొక్క పనుల్లో మనము భాగం కాకుండా ఉన్నప్పుడు. యెహోషాపాతు చేసిండా? అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక దిక్కున్నారు.
దేవుని ప్రజలందరూ కూడా దేవుని వైపు ఉండకుండా మరొక దిక్కున్నారు. మరొక దిక్కుంటే యెహోషాపాతు ఏం చేసినంటే దేవుని వైపుగా నిలబడి ఉండటం వల్ల ఆ మనుషునికి స్థిరత్వం అనేది కలుగుతూ ఉంది. ఆ మనుషునికి స్థిరత్వం అనేది కలుగుతూ ఉంది. ఆ తర్వాత వచనాన్ని మనం చూసినట్లయితే ఆరో వచనంలో యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. దేవునికి విరోధమైనటువంటిది, ఆయన వద్దు అన్నది ఏది ఉంటుందో దానిని కళ్ళ ముందు నుంచి తీసి పడేసిండు. యెహోషాపాతు దేవుని మార్గం యందు నడవాల, దేవుని మార్గం యందు నడవాల. అందుకని ఏం చేసుకున్నాడంటే మనస్సుని దృఢపరుచుకున్నాడు, కఠినంగా ఉన్నాడు. దేవుణ్ణి అనుసరించటం కొరకు కఠినంగా ఉన్నాడు. మనకి ఎదురుపడతా ఉంటారు. ఎట్లాంటి వాళ్ళు ఎదురుపడతారంటే చూపు తిప్పుకునే విధంగా, జీవితాన్ని పాడు చేసుకునే విధంగా ఎదురుపడతారు. అటువంటి పరిస్థితుల్లో మనస్సుని దృఢపరచుకోవాలి, కఠినంగా మారిపోవాలి. మన జీవితం అనేది ఆ పరిస్థితి ఎదురైనప్పుడు కఠినంగా మారిపోవాలి. వాళ్ళ కాలనీల్లో, వాళ్ళ ఇళ్లల్లో, వాళ్ళ యొక్క ఊర్లో దేవునికి ఇది నచ్చదు అని ఏదైతే ఉంటుందో వాటిని అన్నిటినీ కూడా యెహోషాపాతు ఏం చేసిండంటే తీసి పక్కకు పడేసిండు. మనస్సుని దృఢపరుచుకున్నాడు. మిగిలినటువంటి ప్రజలందరూ కూడా కళ్ళకి కనిపించేటువంటి వాటిని హృదయంలో పెట్టుకొని ఇదే కదా మన జీవితము, ఇదే కదా మన బతుకు అనే విధంగా మారిపోతా ఉన్నారు. పరిస్థితి బయట ఎంత భయంకరంగా ఉందో చూడండి. జీవితాలు అనేవి చిన్న భిన్నం అయిపోయే విధంగా ఉంది. ఒకానొక సందర్భంలో మనం సపోర్ట్ చేసింది తర్వాత రోజుల్లో మనకి ఏదంటే గుచ్చుకుంటా ఉంది, ముళ్ళు గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటా ఉంది. అట్లా ఉన్న అన్య జనాంగంలో ఇప్పుడు అదే పరిస్థితి ఉంది. మనం ఈరోజు ఇప్పుడు ఉన్నారు, అన్యులు ఉన్నారు, దేవుణ్ణి ఎరుగనటువంటి వాళ్ళు ఉన్నారు, ఎవరైనా కావచ్చు. వారు దేన్ని అయితే సపోర్ట్ చేస్తూ ఉన్నారో అది రేపటి రోజున వారికి ముళ్ళులాగా గుచ్చుకుంటా ఉంది. అప్పుడు ఏం చేయాలా?
ఒకనొకప్పుడు సపోర్ట్ చేసినటువంటి వాళ్ళే. తర్వాత పరిస్థితి వాళ్ళ దాకా వచ్చేళ్ళకే ముళ్ళులాగా అయిపోయి గుచ్చుకుంటా ఉంది. అసలు ఈ పరిస్థితి అంతా తీసుకురావడానికి కారకులు ఎవరంటే ఆ వెనుకుండి ముందుకు నెట్టినటువంటి వీళ్ళే, సపోర్ట్ చేసినటువంటి వీళ్ళే. అసలు ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటే ఈ రోజున బాధపడాల్సినటువంటి పని ఉండదు. యెహోషాపాతు ఏం చేసిండంటే అక్కడున్నటువంటి దేవునికి విరోధమైనటువంటి వాటిని అన్నిటిని కూడా తీసేసిండు. తీసేసి దేవుని మార్గముల యందు నడుచుకొనటానికి మనస్సుని కఠినంగా మార్చుకున్నాడు. కఠినంగా మార్చుకోకపోతే కూలిపోతాం, బాధపడాల్సి వస్తుంది. దేవునిని అనుసరించటం కొరకు మనస్సుని కఠినంగా చేసుకోవటం వల్ల దేవుని యొక్క ఆశీర్వాదమే కానీ దేవుని యొక్క ఉగ్రత అయితే కాదు. జీవితము స్థిరపడుతుంది, జీవితానికి క్షేమము సౌఖ్యము కలుగుతుంది మనస్సుని కఠినం చేసుకోవటం వల్ల. దేవుని విషయంలో అంటే దేవుని మార్గముల యందు నడిచే విషయంలో. మళ్ళీ ఒకసారి చదువుదాం వచనం, 6వ వచనం. యెహోవా మార్గముల యందు నడుచుకొనుటకు అతడు తన మనస్సును దృఢపరచుకొనిన వాడై ఉన్నత స్థలములను దేవతా స్తంభములను యూదాలో నుండి తీసివేసెను. మనస్సును ఎందుకు అట్లా కఠినంగా చేసుకున్నాడంటే దేవునిని అనుసరించటము కొరకు. మన ముందున్నటువంటిది ఏదైతే దేవునికి విరోధమైంది, దేవునిది కాదు అని ఉంటుందో దాని విషయంలో కఠినంగా వ్యవహరించాలి, కఠినంగా వ్యవహరించాలి. లేకపోతే రేపటి రోజున అదే మనకి ఏమవుతుందంటే ముళ్ళై గుచ్చుకుంటుంది, ముళ్ళై గుచ్చుకుంటుంది. ఆ పరిస్థితి యెహోషాపాతుకు కూడా ఎదురైంది. ఆమేన్. ఇది ఇంత చేసిన మనిషే. ఇప్పుడు దాకా మనం యెహోషాపాతు అంతటోడు ఇంతటోడు అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఈ యెహోషాపాతే ఒకనొక సందర్భంలో ముళ్ళు గుచ్చుకొని బాధపడ్డాడు. ఎందుకు బాధపడ్డాడంటే ఇంతగా దేవుణ్ణి హత్తుకున్నటువంటి మనుషుడు కొన్ని సందర్భాల్లో ఏమైపోయిందంటే సపోర్ట్ చేసిండు. భుజాల మీద ఎక్కించుకొని నెత్తి మీద ఎక్కించుకొని సపోర్ట్ చేసేకే ఆ ముళ్ళు గుచ్చుకున్నప్పుడు తల పట్టుకొని బాధపడ్డాడు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నటువంటి ఈ యెహోషాపాతే అన్ని విషయాల్లో జీవితకాలం అంతా కూడా దేవుని ముందు నిలబడినటువంటి వాళ్ళు దేవునిది కానిది ఏదైతే ఉంటుందో దాని విషయంలో కఠినంగా వ్యవహరించాలి, లేకపోతే బాధపడాల్సి వస్తుంది. చూద్దాం యెహోషాపాతు బాధపడినటువంటి సందర్భాన్ని. రెండవ దినవృత్తాంతాలు 18వ అధ్యాయము 18 కాదు, 20 అధ్యాయం 20 అధ్యాయము 37వ వచనం. 20 అధ్యాయం 37వ వచనం. అప్పుడు మారేషా వాడును దోదవాహు కుమారుడు నాకు ఎలియేజరు, నువ్వు అహజ్యాతో స్నేహము చేసుకుంటివి కనుక యెహోవా నీ పనులను భంగము చేయునని యెహోషాపాతు మీద ప్రవచనం ఒకటి చెప్పెను. ఆ ఓడలు తర్షీషునకు వెళ్లకుండా బద్దలైపోయెను. ఇంతటి యెహోషాపాతు ఇంతగా దావీదు అనుసరించినటువంటి దేవుణ్ణి అనుసరించినటువంటి యెహోషాపాతు, దేవుని కోసం మనస్సుని కఠినంగా చేసుకున్న యెహోషాపాతు ఒకనొక సందర్భంలో తీరని నష్టాన్ని పొందుకున్నాడు. దేవుడు ఆ ఎలియేజర్కి చెప్పి, దేవుని సేవకునికి చెప్పి రాజు దగ్గర పంపించి ఈ మాట చెప్పించాడు. ఏమనంటే, నువ్వు పరాయి దేశం నుంచి నీ రాజ్యానికి అవసరమైనటువంటి సరుకులు తెప్పించుకుంటా ఉన్నావు కదా, ఓడలో నుంచి సరుకులు తెప్పించుకుంటా ఉన్నావు కదా, ఆ ఓడలు నీ దగ్గరికి రాకుండానే మొత్తానికి ఏమైతాయి అంటే అవి సముద్రంలోనే మునిగిపోతాయి అని చెప్తాడు. ఆ రాజ్యంలో అవసరం నిమిత్తం అంటే ఇది దిగుమతి అంటారు కదా, ఎగుమతి దిగుమతి అని, అట్లాగా దిగుమతి చేసుకునేటువంటి వస్తువులు ఏమైతే ఉన్నాయో యెహోషాపాతు తెప్పించుకుంటాడు అవి. అంతకుముందు ఏం చేస్తాడంటే ఈ దేవునికి విరోధమైనటువంటి అహజ్యాతో స్నేహం చేసి అహజ్యా పనులన్నిటిలో కూడా అండగా నిలబడతాడు. ఒకానొక సందర్భంలో కఠినంగా ఉన్నటువంటి మనిషి మరొక సందర్భంలో ఏమైందంటే కఠినంగా ఉండాల్సినటువంటి మనుషుడు మద్దతు ఇచ్చుకుంటా సపోర్ట్ చేసుకుంటా ఉన్నందుకు ఆ మనుషునికి తీవ్ర నష్టం కలిగింది. దిగుమతి చేసుకోవాల్సినటువంటి ఆ సరుకులు ఆ గమ్యస్థానానికి రాకముందే సముద్రంలోనే ఆ ఓడలన్నీ కూడా బద్దలైపోతాయి. ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇంకా మనుషునికి అన్ని నష్టాలే కలుగుతాయి. ఎప్పుడంటే కఠినమై ఉన్నటువంటి పరిస్థితుల్లో మెత్తగా ఉన్నందువల్ల.
దేవునిని హత్తుకొని జీవించాలి, దేవునితో పాటే నడవాలి. ఆయనను గట్టిగా పట్టుకొని మనం ఉన్నట్లయితే మన జీవితంలో ఏది కూడా మనకి కొరత అనేది ఉండదు. ఆయన ఒక మనుషునికి కావలసినటువంటి ఐశ్వర్యాన్ని ఇస్తాడు. ఒక మనుషుని ఎలాగైతే గట్టిగా నాటాలో అలాగ నాటుతాడు. మరి ఇంతకు మించినటువంటి మరి ఎవరైనా సరే చేయగలిగింది ఏముంటది? ఇంతకు మించి ఒక మనుషునికి మిగిలినటువంటి వారు ఎవరు చేయగలుగుతారు? ఆయన మాత్రమే చేయగలడు. అందుకే లేఖనం చెప్తా ఉంది, దేవుణ్ణి గట్టిగా పట్టుకోండి. యేసు ప్రభు రక్తంలో శరీరంలో భాగమయ్యున్నటువంటి మన జీవితాలు ఆ చివరి వరకు ఇదే స్థితిని కొనసాగించాలి. లేకపోతే యెహోషాపాతు చూడండి, ఒకానొక సందర్భంలో ఎంతటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ఉన్నాడో అదే మనుషుడు కఠినమైనటువంటి పరిస్థితుల్లో నుంచి బయటకు వచ్చి ఇట్లాగా ఉండి లేనట్లుగా దేవునిది కానటువంటిది ఏది ఉంటుందో దానికి మద్దతు ఇచ్చుకుంటా ఉన్నందుకు నష్టపోవాల్సి వచ్చింది. ఆ స్థితిని పొందుకోవద్దు. దేవునిలోనే నిలబడి ఆయన ఆశీర్వాదం పొందుకుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ఆమేన్.